ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి, యువ నాయకులు, అనుభవజ్ఞులు, పోరాట యోధులు, ఎంతో సంయమనంతో ప్రజలను కలుపుకుంటూ పోయే నాయకులు, అదేవిధంగా దూరదృష్టి గల నాయకులు, ఒక భవిష్యత్ దృష్టితో ప్రజలకు మేలు చేసే వ్యక్తి అయిన నారా లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని ఎంహెచ్పీఎస్ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరు అవునన్నా కాదన్నా, మరి ప్రజల దృష్టిలో మాత్రము నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ నాయకులు. మరి అలాంటి నాయకులకు, అలాంటి చిత్తశుద్ధి గల నాయకునికి, పోరాట పటిమ గల నాయకునికి ఖచ్చితంగా అవకాశాలు ఇస్తే ఆయన మరింతగా ప్రజల కోసం సేవ చేసేందుకు అవకాశం దొరుకుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా ఆయనకు మమేకమయ్యే అవకాశం ఉంది. ప్రజలు కూడా తన బాధలు ఆయన చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా నారా లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే లోకేష్ గారు మరి ప్రజా క్షేత్రంలో యువగళం యాత్రతో తనేమిటి నిరూపించుకున్నారు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క యువగళం యాత్రను డిస్టర్బ్ చేయాలని చూసినా కూడా ప్రజల్లో వచ్చిన ఆదరణ చూసి తట్టుకోలేక లోకేష్ గారికి ప్రజల్లో వచ్చినటువంటి ఒక అపూర్వ ఆదరణ, ప్రేమాభిమానాలు చూసి తట్టుకోలేక అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి చంద్రబాబు నాయుడు గారిపై తప్పుడు కేసు పెట్టి యువగళం యాత్రను డిస్టర్బ్ చేయాలని చూసినా కూడా అప్పటికే ఆయన ఎంత సాధించాలో అంత సాధించారు. కాబట్టి అదేవిధంగా ప్రజల మమేకమై ఎలాంటి భయము బెరుకు లేకుండా కూడా చిన్న చిన్న గ్రామాల్లో, ఫ్యాక్షన్ గ్రామాల్లో సైతం, అలాగే వివాదాస్పద గ్రామాల్లో సైతం ఆయన శాంతియుతంగా పర్యటించి తానేమిటి నిరూపించుకున్నారు. మరోపక్క ఛాలెంజ్గా తీసుకుని విద్యాశాఖ మంత్రిగా ఆయన ఈరోజు విద్యా వ్యవస్థను ఎంతో ప్రక్షాళన చేయడం చూస్తుంటే చాలా గొప్పగా అనిపిస్తుంది. మరో విధంగా విద్యార్థులపై బరువు తగ్గించాలి, విద్యార్థులపై స్ట్రెస్ తగ్గించాలి, వారికి మంచి చదువు అందాలి. అదేవిధంగా ఉపాధ్యాయులకు కూడా బోధించేందుకు అనువైన వాతావరణం ఏర్పించ ఏర్పాటు చేయాలని ఆయన తీసుకొస్తున్న సంస్కరణలు దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నాయి. అన్నిటికీ మించి మరి అంతర్జాతీయ స్థాయిలో వ్యవహారాల్లో సైతం ఆయన చాకచక్యంగా సమస్యలు పరిష్కరించడం కూడా గొప్ప ఆయన యొక్క పరిణితికి, ఆయన యొక్క అనుభవ అనుభవానికి, ఆయన యొక్క మేధస్సుకు నిదర్శనం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గల్ఫ్లో చిక్కుకున్న తెలుగువారు లేక అక్కడ ఇబ్బందులు పడుతున్న తెలుగువారిని కానీ వారిని కాపాడడము, వారిని కాపాడి దేశానికి తీసుకురావడము, అలాగే అక్కడ మరణించే వారిని కూడా మరి తీసుకురావడం అనేది ఇది సామాన్యమైన విషయం కాదు. ఇది ఒక విదేశాంగ శాఖతో సమన్వయం చేసుకుంటూ మరి అంత విదేశాలతో, విదేశీ రాజులు రాజుల పాలన అక్కడ రాజులతో కానీ అక్కడి మంత్రులతో కానీ అధికారులతో సమన్వయం చేసుకుంటూ మరి తెలుగువారికి న్యాయం చేయడం, భారతీయులకు న్యాయం చేయడం అనేది లోకేష్ గారి యొక్క చిత్తశుద్ధికి, ఆయన యొక్క పట్టుదలకు, అనుభవ జ్ఞానికి, అనుభవానికి ఒక నిదర్శనం, ఆయన యొక్క పరిపక్వతకు నిదర్శనం. కాబట్టి ఇలాంటి నాయకునికి మరిన్ని అవకాశాలు ఇచ్చి, మరొకసారి చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు నారా లోకేష్ గారే. మరి అలాంటప్పుడు ఆయనకు మరింతగా ప్రోత్సహించి, ఆయనకు మరిన్ని బాధ్యతలు ఇచ్చి, మరింతగా పరిపాలనలో, ప్రజా జీవితంలో, ప్రజాక్షేత్రంలో ఆయనకు మరింత అనుభవం వచ్చే విధంగా చూసినట్లయితే ఇది కేవలం తెలుగుదేశం పార్టీకి మాత్రమే కాదు, తెలుగు ప్రజలందరికీ, అంతిమంగా భారతదేశానికి కూడా ఇలాంటి నాయకులు ఎదగడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాము రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, దయచేసి యువ నాయకులు మంత్రి నారా లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఆయనకు మరింత సేవ చేసే అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.